ఆ కైలాసగిరి ఉన్నటువంటి పార్వతీదేవి సవతగా వెళ్తావే తల్లి.
ఆహా. ఓహో, పార్వతీదేవికి సవతిగా వెళతాను.
అవునే తల్లి, అమ్మ నున్నడు ఉన్నట్టుగా చెప్పాను తల్లి.
ఓహో, అవును.
నోటి మంచి ఆడదాన్ని, నలుగురు మంచి చేసిన దాన్ని, పది మందికి పది రోజులు నిర్మించుకుందాన్ని, ప్రెసిడెంట్గా నా పూపులేరం చేసినారే.
ఓహో, ప్రెసిడెంట్ గారు నేను పూపు లీడర్ చేయడం ఏంటి, గ్రూప్ లీడర్ చేశారు.
అదేలే అయ్యా, ఈ బూర్జు మండలం మొత్తం నా కిందనే ఉంటుంది.
ఏయ్, బూర్జ మాటలు మొత్తం నీ కిందన ఉండడం ఏంటి?
మరి ప్రెసిడెంట్ గోవింద్ గారు అన్నారు, పిల్ల ఇటు రాయి అన్నారు. నేను అన్నాను, రోజు ఎరుకు చెప్పుకుని వెళ్తాను కదా, ఎందుకే నీకు కష్టాలు, నేను పూపులేరం చేసేస్తాను.
ఓహో, పిల్ల పూపు లీడర్ కాదు, గ్రూప్ లీడర్ చేస్తాను.
అదేలే అయ్యా, నువ్వు చక్కగా బతుకుందు కానీ నీకెందుకు కష్టాలు అన్నాను.
ఆహా, ఓహో,
అంత నేనంటే అనుకోను. ఇప్పుడు ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ చెప్పినారు కదా, ప్రెసిడెంట్ గారు ఏం చేసినారు, ఒకరోజు నాకు వీడియో కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళ ఇంటికి పిలిపించినారు.
ప్రెసిడెంట్ గారు చెప్పారు కదా, వీడియో కాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళ ఇంటికి పిలిపించారు.
ఇంటికి పిలిపించినారు. నేను ఇలాగ వెళ్ళగానే గాలికి తలుపులు ముందు తలుపులు పడిపోయి,
వాళ్ళ ఇంట్లోకి వెళ్ళగానే తలుపులు పడిపోయా, గాలికి పడిపోయి.
గాలికి పడిపోయి నా మూడు రోజులుగా నా వెనక వచ్చినాడు.
మీ ఆయన్ని వెనకదలు వచ్చాడు.
నాకే పాపం కారణం తెలియదు.
అతనికి ఏడు తెలియదు పాపము.
పోపులేరు అంతే ఎంత బాగుంటే నేను వెళ్ళిపోయాను గబేలు.
ఓ గ్రూప్ లీడర్ అంటే ఎంత బాగుంటుందని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయావు.
మరి ప్రెసిడెంట్ గారు అన్ని పొదుపుల కోసం శుభ్రంగా వివరిస్తాను నాకు
ఓహో, గోవిందరావు గారు అన్ని అన్ని
అంటాను. ఎప్పుడైతే వివరిస్తాను, ఈ గొలుగు తలుపులు ఎలా తీసినాడు, ఏడు జరుగుతుందని అడుగుతాడు. వాళ్ళ అమ్మ గుండె గుండె జల్లు అన్నదే సాగుపోతాడు.
సం సంతకం పెట్టే పిలుస్తారు, అటువంటి పెద్దోళ్ళు పిలుస్తారంటే దేనికి పిలుస్తారే?
మరి భార్య భర్త సంతకాలు ఉండాలి కదా.
అవును.
నేను చెప్తాను మా కష్టకాల ఏడు జరుగుతుంది అన్నాడు. నాయన నీకోసమే రా తయారు చేస్తాను, పూపులేరు నవ్వుతాను నేను, నీ కష్టకాలు లేకుండా చూసుకున్నాను.
ఆహా ఆహా,
ప్రెసిడెంట్ గారు ముందు నా బాధ అండు.
ప్రెసిడెంట్ గారు ముందే బాధించాడు.
ఆ ఊడిపోయి నువ్వు పెట్టుకో గోళ్ళు గడకన.
ఏయ్ ఏయ్, అతని దగ్గర కొట్టిస్తే అతనికే చెప్పుకుంటా కానీ ఇంకెవరే చెప్పుకుంటారు, అతనే సమస్య తీరుస్తాడు.
అప్పుడు అప్పుడు ప్రెసిడెంట్ గారు ఏమన్నారు, కొద్ది నీకు ఇది బాధ్యత బాగోలేదు, ఇది బాధ్యత మారాలంటే నువ్వు పని చేయాలన్నారు.
ఏటన్నాడు?
ఆయన అన్నారు, ఈ వేళ నువ్వే కాదు నువ్వు పోపులేరు అవుతాను కూడా నీకు చెప్తాను, మన బూర్జి మండలం మొత్తం ఉన్నా ప్రతి ఒక్క మగోడు క్వార్టర్ వేస్తే ఆడవాళ్ళు మూడు చెయ్యండి అన్నారు.
రేటు ప్రెసిడెంట్ గారు చెప్పారా? కండపు గోవిందరావు గారు చెప్పారా?
గోవింద్ గారు చెప్తారు, నీకె నీ కింద ఉన్న అందరూ నువ్వు చెప్పి
ఏమండి మీరే చెప్పారా? చెప్పండి, ఇది పెద్ద సెటార్ ఇది. ఏయ్, అతను మంచి గౌరవంగా ఉన్నవారు, నువ్వు అతని పేరు తీసి నువ్వు ఏమి
అని ఎందుకు తప్పు చేయను నేటి వాళ్ళ తాగినోడు తాగినోడు కొంతడే
అంటే ఏటది?
అని తెచ్చినవేటి మీ అమ్మని ఇంటికాంచి
ఓహో, మీ అమ్మోళ్ళ ఇంటికాడ తెచ్చావేటి?
మా ఆయన ముప్పై యాభై ఇస్తే ఒక్కొక్క శకంకు తాగుతా నీకు
ఓహో, మా నాన్న నాకు ముప్పై ఎకరాలు ఇస్తూ ఒక్కొక్క ఎకరం అమ్ముకొని తాగుతాను.
అంత నా
కండాపు కండాపు గోవిందరావు గారు చెప్పిన నేను విన్నో.
నువ్వు చితకలాను పప్పు అని కుక్కు జ్వరం పొడిచారట. ఈ ఒళ్ళ దెబ్బలతోని తెల్లారి కొల్ల నీళ్ళకి వెళ్ళకపోతే నీళ్ళు వదిలేస్తారు, నొప్పులతో గుంటుకొని వెళ్తే అంటారు.
ఓహో సీత నీళ్ళెవరు కదా.
వాళ్ళ అప్ప వాళ్ళ అబ్బి రాయి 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 సూర్య గ్రద్ద గట్టి మొగుడు తన్నాడు, ఇప్పుడు కాలు ఈడుస్తాను వాళ్ళమ్మ వాళ్ళమ్మ అంటారు. ఈ మొగుడు పొడిచిన పోట్లు కన్నా వీళ్ళు వీళ్ళు దెబ్బలు ఎక్కువ అయిపోతాయి.
ఈ ఆడవాళ్ళు అంతేనమ్మా.
అందుకే పసరెంట్ గారు కొద్దిగా పా మతకాన్ని ముందుకు తెచ్చి అదేలే అయ్యా నువ్వు అంత సుదువులు లేవు కదా, అదేలే అయ్యా మరి పూపులు లేరు కదా, అందుకని మందు పథకాన్ని కొద్దిగా ముందుకు తెచ్చి మొగుడు క్వార్టర్ వేసి పిల్ల మూడేసింది అనుకో, ఎప్పుడు అలవాటు ఉండదా, మూడేసి మూడు క్వార్టర్లు పట్టింపు.
ఏ ప్రెసిడెంట్ గారు కాదే, ప్రెసిడెంట్ గారు. చదువు కాదు చదువు. ఆహా ఎందాక అన్నారు అతను.
అప్పుడుగా ఈ షేరాలు తీసే రా నువ్వు రారా తెలుపడు రా నువ్వు సమాధిలో రా అని గుయ్యక్కని రెండు పొడిస్తే అవునే లక్ష్మి తెల్లారి పాలకొండ వెళ్తాను ఏం కూరలు తేవాలే అంటాడు.
సమాధి సమాధిగా ఏయ్ సమాధి గాడేటే.
మరి రెండో రోజు పొడితే ఊర్లు పరుగు పోద్ది.
అవును నాయుడు గారు,
అందుకని ప్రెసిడెంట్ గారు చేసిన తప్పేటు కాదు
వాళ్ళు ప్రెసిడెంట్ గారు అతను పరువు తీసి నువ్వు ప్రెసిడెంట్ గారు.
ఇది వచ్చి బా. అవునమ్మ నేను తప్పానే, మీలాంటి మొగుడు నాకు దొరుకుతున్నా
అతను మంచి యాక్టర్ కూడా.
నీ లేనట
నేను అత్తతో సైతం కొడుతున్నది కొను కొడతా
ఎవరు? ఓహో నీ భర్తను చూసి అబ్బాయి సైట్ కొడుతుండా? ఓయ్ సైట్ కొట్టడం ఏంటి?
నిప్పులాట ఆడదాన్ని నేను ఇలాగ అంటాం.
సైట్ సైట్ అంత
వాళ్ళు నేను ఉండాలి నీకు ఎందుకు సార్?
అదిగో ఏమొచ్చింది మా గుర్రం చూడండి అమ్మా. ఏమనరా నాయన రాధా సంత తెచ్చిన ఇది రాధా సంతది
ఏమే నువ్వు వస్తే సత్తు పేరు వేటు.
అంటారు. నీకు ఇంకోటి తగిలిన దాకా నీ బొమ్మ అనిపినా.
బొమ్మ అనిపిస్తావా? నువ్వు అనిపిస్తావా?
అమ్మా అమ్మా ఇక నాకు సెలవు తల్లి.
సెలవిస్తాను.